పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఈ స్పైసెస్ని ఇందులో వేసేసుకోవాలి. చిన్న చెక్క ముక్క, లవంగాలు రెండు, యాలకులు రెండు, మిరియాలు నాలుగు, రెండు బిర్యానీ ఆకు వేసేసుకోవాలి. ఇందులోనికి జీలకర్ర ధనియాలు పౌడర్ చేసుకున్నాం కండి. పౌడర్ కాదు ఇది, కచ్చాపచ్చాగా సగం వరకు దంచి పెట్టుకున్నాక అది వేసుకోవాలి. దీనివల్ల ఈ కూరకి చాలా టేస్ట్ వచ్చిందండి. ఈ నూనెలో వేగటం వలన మంచి స్మెల్, మంచి టేస్ట్ పెరిగిద్ది ఈ కూరకి. ఇందులోనికి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న మిర్చి వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి వేసి.